ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ మీకు అది మిమిక్రీ అనేది? అంటే చిన్నప్పుడు ఇంటర్ నుండి.
నేను ఇంటర్ నుండి అండి. ఇంటర్ నుండి. ఇది మిమిక్రీ అని తెలియనప్పటి నుండి, అంటే స్కూల్ నుంచే స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పుడు టీచర్స్‌ని అనుకరించేవాడిని.
హ్మ్.
ఇది మిమిక్రీ అని తెలీదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఇమిటేషన్ అని కూడా తెలీదు.
హ్మ్.
జస్ట్ సారా లెక్క మాట్లాడతా, సారా లెక్క మాట్లాడతా అనేది తెలీదు.
హ్మ్. హ్మ్.
మాది యాక్చువల్లీ మాది వరంగల్ డిస్టిక్, చిట్యాల మండల్, వెల్లంపల్లి.
హ్మ్.
ఇప్పుడు టేకుమట్ల మండల్ అయింది.
హ్మ్. హ్మ్.
మా నాన్నకు జాబ్ వచ్చేసరికి మందమర్రికి షిఫ్ట్ అయిపోయాం. నేను పుట్టి పెరిగిందంతా మందమరినే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాన్న రిటైర్మెంట్ అయితే మళ్ళీ బ్యాక్ టు వరంగల్ వచ్చేసాను. కానీ కాకపోతే నేను పుట్టి పెరిగింది అంతా మందమరినే.
హ్మ్. హ్మ్.
నా స్టడీ ఇంటర్ వరకు అక్కడే. సో మా మందమరిలో డాన్సర్స్ ఎక్కువ, సింగర్స్ ఎక్కువ, కళాకారులు ఎక్కువ.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
బట్ మిమిక్రీ నేను ఒక్కడిని ఫస్ట్.
హుహుహు.
సో అందుకని నా ముందు ఎవరు లేరు కాబట్టి నాకు తెలియదు అది మిమిక్రీ అని.
హ్మ్. అదే దానికి మిమిక్రీ అని పేరు ఉంటుంది కానీ తెలియదు మీకు.
తెలియదండి.
హ్మ్.
నేను ఇంటర్లో ఒక స్టేజ్ షో ఇచ్చేంత వరకు నాకు తెలియదు అది మిమిక్రీ అంటారని.
ఓహ్! <laughs> చాలా విచిత్రంగా ఉంది.
ఇప్పుడు చిరంజీవి గారి లెక్క మాట్లాడితే ఎట్లుంటుందంటే, ఇప్పుడు నాగార్జున గారి లెక్క మాట్లాడితే ఎట్లుంటుంది అంటే అని చెప్పేటోడిని.
హ్మ్. హ్మ్. <chuckles> ఏది మాట్లాడండి చిరంజీవి లాగా.
చిరంజీవి గారి డైలాగ్ అండి.
హ్మ్.
ఓకే, నేను ఫస్ట్ ట్రై చేసిన వాయిస్, శౌక తాలీక, తప్పు నా వైపు ఉంది కాబట్టి తల దించుకుని వెళ్తున్నా, అదే తప్పు నీ వైపు ఉంటే తల తీసుకెళ్ళేవాడిని.
హ్మ్.
వీరశంకర్ రెడ్డి మొక్కే కళాన్ని పీకేస్తే పీక కోస్తా.
ఓహ్! సూపర్.
సో అప్పుడు ఇంద్ర సినిమా చాలా ఫేమస్.
సూపర్. అవును. అవును. హ్మ్.
సో అది బాగా ఇమిటేషన్ చేశాను.
హ్మ్. నెక్స్ట్ కృష్ణ నగర్ కష్టాలు ఏమైనా ఉన్నాయా మీ లైఫ్‌లో?
అదొక్కటి లేదండి దేవుడి దయ వల్ల.
హ్మ్. హ్మ్.
అంటే కష్టాలు ఉన్నాయి కానీ కృష్ణానగర్ కష్టాలు అంటే నాకు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కొంచెం ఇంట్లో ఎవరికైనా సరే, మన సినిమా ఇండస్ట్రీ అంటే ఇక్కడే కాదండి, ఎక్కడైనా సరే ఇండస్ట్రీకి వస్తా అంటే ఏ పేరెంట్స్ కూడాను అవునవును.
హ్మ్. హ్మ్. అదే ఇన్సర్టనిటీ ఉంటది ఇందులో అనేసి అనుకుంటాం. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు అంతెందుకు, ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీ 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 మదర్ వాళ్ళే నా కొడుకు యాంకర్ అవుతాడంటే హైదరాబాద్ పోతా అంటే ఏమంటారు పక్కింటోళ్ళు?
హ్మ్. హ్మ్.
ఈవెన్ మన చుట్టాలు, ఏ ఊక మంచి మీ వాడికా గాడి పోయి గాడి రానిస్తాడా ఊకో అని అంటారు.
లేదు అది సెటిల్. <chuckles> ఆ! హ్మ్.
సో అట్లా అనేసరికి మా వాళ్ళు భయం కొద్దీ నా మీద నమ్మకంతో పంపారు.
హ్మ్.
అయితే కృష్ణనగర్ కష్టాలు నాకు మ్యాక్సిమం ఎందుకు లేవు అని అంటే ఒకటే కారణం అండి, నాకు మిమిక్రీ.
హ్మ్. హ్మ్.
నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని కాబట్టి నేను బయట ప్రోగ్రామ్స్ చేస్తూ అవకాశాల కోసం వెతుక్కున్నా.
ఓకే. హ్మ్.
సో నాకు అట్లా పెద్ద ప్రాబ్లం కాలే.
హుహుహు.
ఇప్పుడు కృష్ణనగర్ కష్టాలు ఎవరికి ఉంటాయంటే ఓన్లీ ఆర్టిస్ట్ వాళ్ళకి అదొక్కటే లైఫ్ ఉండి పాపం వాళ్ళు ఇక్కడికి వచ్చి కేవలం యాక్టింగ్స్ అంటే వాళ్ళు వేరే జాబ్ చేయలేరు.
ఆర్టిస్ట్‌లకి. హ్మ్. అవును.
జాబ్ చేస్తే అడిషన్స్కి వచ్చే టైం ఉండదు, అడిషన్స్కి వచ్చే టైం ఉండదు.
హ్మ్. అవునవును.
అండ్ బ్యాక్గ్రౌండ్ మనకు ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఇప్పుడు చూసారు, మంచి మంచి ఆర్టిస్ట్ కూడా బ్యాక్గ్రౌండ్ జీరో నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
అంటే ఆస్తులు ఉండవు, ఏది ఉండవు, కళ, ఆ కళ మీద ఇష్టంతో వచ్చిన వాళ్ళే.
హ్మ్. ఓకే.
బట్ నాకెందుకు లేవు అని అంటే నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని, సో అందుకే లేవు.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్నాయి, వచ్చిన కొత్తలో ఇంట్లో డబ్బులు అడగకుండా వచ్చిన, ఎందుకంటే అమ్మ వాళ్ళకు నేను నమ్మకం కలిగించాలి అని చెప్పి వచ్చిన తర్వాత నాన్న సింగరేణి జాబ్ అడుగు తీస్తారు.
హ్మ్. ఓకే.
కానీ కాకపోతే నా మనసుకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు పక్కలే, ఒక మీ వాడు
హ్మ్.
హ్మ్.
మీ ముఖం మనకు ఎట్లుంటుంది మనసు మెయిన్.
అద్దంలో చూసుకోమని చెప్పు. హ్మ్.
ఇప్పుడు నేను ఇంత ఆర్టిస్ట్ అయితే ఇప్పుడు మా ఇంటి పక్కలే నువ్వు సీను, నన్ను ముద్దు పేరు సీన్ అనమాట, ఏ నువ్వు మస్తు ఎత్తావు, నువ్వు మంచిగా అయినావు అని అంటారు.
హుహు. హ్మ్.
కానీ ఇదే నేను సక్సెస్ కాకపోతే వాడి ముఖానికి వాడు ఆర్టిస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా భయపెట్టే వాళ్ళు ఎక్కువ. అందుకే నేను ఇంట్లో డబ్బులు అడగకుండా ఉండి ఒక నాకు తెలిసి ఒక 40 రోజులు అనుకుంటా, అన్నపూర్ణ స్టూడియో దాకా టు మాది అమీర్పేటలో రూమ్ ఉండే, రోజు నడుచుకుంటూ వెళ్ళొచ్చేవాడిని.
హ్మ్. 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 వామ్మో!
ఏదైనా అవకాశం ఉంటుంది దొరుకుతుందని ఒకటే పూట పరోటా తినేవాడిని అండి. అది నాకు ఇంకా గుర్తు.
పరోటానే ఎందుకు?
ఎందుకనంటే మార్నింగ్ మధ్యాహ్నం తినేవాడిని. అది మార్నింగ్ మధ్యాహ్నం తిన్నాం కాబట్టి మార్నింగ్ టిఫిన్ కవర్ అవుద్ది, పరోటా అరగదు కాబట్టి నైట్ డిన్నర్ దాకా ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
సో
మీ మంచి బ్యాక్‌గ్రౌండే గదా! నాన్న సింగరేణి జాబు. హ్మ్.
అని నేనేమంటున్నాను అంటే వాళ్లకు ఒక భయం కొద్ది పంపారు కదా, నువ్వు అక్కడికి పోయి ఇప్పుడు చదువు, నాన్న ఆయనకు ఒకటే ఉండే, నేను కష్టపడి నా పిల్లలను చదివిపిస్తాను, వాళ్ళు బాగుండాలని ఒక అది ఉండే.
హ్మ్. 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 హ్మ్.
బట్ నాకేంటి, నా కళలో ప్రూవ్ చేసుకోవాలని నాకుండే.
హ్మ్.
కానీ ఇంటి పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు చుట్టాలు అందరూ కలిసి ఏ వద్దు నీ కొడుకుని ఏంది నా సినిమా ఇండస్ట్రీకి పంపిస్తా, అసలు వాడు నెగ్గుతాడా, పెద్ద పెద్దోళ్ళు మంచి మంచి వాళ్ళు ఆడ మట్టి గరిచిర్రు అనేసరికి అవి ఇంట్లో కొంచెం ఉంటుంది కదా, మరి ఎందుకు అవసరమా అని ఉంటుంది కదా.
హ్మ్. అవును. అవును. అవును.
సో నేను సంపాదించుకొని నేను చూపిస్తా అని చెప్పి వాళ్ళకి నమ్మకం ఇచ్చి వచ్చిన.
హ్మ్.
ఇక నేను డబ్బులు అడుక్కుంటే ఇక నమ్మకం పోయినట్టు కదా, అరే ఇప్పుడే పైసలు ఇస్తున్నాం కాదురా, ఇక నువ్వెప్పుడు రా అనేది ఉంటారు కదా.
హ్మ్. అవును. అవును. ఖచ్చితంగా.
సో అట్లా.
సో, 'jabardasth' విషయానికొస్తే 'jabardasth' అనగానే ఒక బూత్ షో, అంటే బూత్ మాటలతోనే ఏమంటారు అక్రమ సంబంధాల మీద స్కిట్సు అని అని అంటారు. జనరల్‌గా కామెంట్స్ వినిపిస్తూ ఉంటాయి మనకి.
ఎస్. ఎస్.
సో, దీనిపైన మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు